మేము ఎవరిని కూడా శిక్షించము ఎప్పుడు దాకైతే మా ప్రవక్తలు వారి వద్దకు వెళ్ళరు సోదరులరా సత్యం మీద తెలియజేయడానికి దైవ ప్రవక్తలు ఈ ప్రపంచంలోనికి వచ్చారు స్వతహాగా మానవుడికి ఏ విషయం తెలియదు ఎందుకంటే మానవుడిని పుట్టించిన వాడికి మానవుడికి ఏం కావాలో తెలుసు ఆ లోకాల స్వామికి ఆయనే ప్రవక్తలను పంపించాడు మేము ఎవరిని కూడా శిక్షించము మా ప్రవక్త వారి దగ్గరకు అనంత వటుకు అన్నాడు సోదర మహాశయలారా కానీ ప్రవక్తలు వచ్చారు చెప్పారు ప్రపంచ ప్రజలు ప్రవక్తలను అనుసరించాల ప్రవక్తలను తిరస్కరించారు పర్యావసానం భయంకరమైనటువంటి దైవాగ్రహానికి ఆయన శిక్షలో నాశనమైపోయారు సోదరులారా చెప్పడం వాటికే మన బాధ్యత ఓ ప్రవక్త సందేశాన్ని అందించడం వాటికే నీ బాధ్యత అన్నాడు సోదరులరా ఇది కేవలంగా చెప్పే మాటలు కాదు చూసిన మాటలు స్వర్గాన్ని నరకాన్ని చూసిన వ్యక్తి చెబుతున్నటువంటి మాటలు పద్నాలుగు వందల నలభై సంవత్సరాల క్రితం ఆ లోకాల సృష్టికర్త ప్రవక్త ముహమ్మద్ సల్లాహ అల్లిస్ వారిని స్వర్గ నరకాలను చూయించడానికి గగన యాత్ర చేయించాడు ఆ స్వర్గ నరకాలను చూసి వచ్చినటువంటి ప్రవక్త కారుణ్యమూర్తి మొహమ్మద్ రసూలుల్లా సల్లా ఏదో కట్టుకథలో కాదు పిట్ట కథలు కాదు కల్పించుకున్నటువంటి విషయాలు కాదు సర్వోన్నతుడైనటువంటి అల్లా తల తన ప్రవక్తకు కళ్ళతో చూయించినటువంటి దృశ్యాలు తన ప్రవక్తకు ఆదేశించినటువంటి విషయాలు కానీ ఎవరైతే తిరస్కరించాను నువ్వు చెప్పేది ఏంటి నేను విన్ను నష్టపోయేది నీవే సోదరుల ఒకరిని ఇబ్బంది పెట్టడం కానీ ఒకరిని బలవంతంగా ఒప్పించడం కానీ ఏదో ఒక విధంగా నిర్బంధించి అతన్ని సత్యం ఒప్పించడం దైవధర్మంలో లేదు అది దైవధర్మం కూడా కాదు బలవంతంగా ఒప్పించడం కానీ దురదృష్టవశాత్తు ఈరోజు సమాజానికి అది అర్థం కావడం లేదు సోదరుల రక్షణ బంగురమైన జీవితం ఇది ఇది గాల్లో దీపం లాంటిది బుడగ లాంటిది ఎప్పుడు ఎవరు ఎక్కడ పిలవబడతారో తెలియదు ఎంతో మంది వెళ్ళిపోయారు మనం కూడా వెళ్ళిపోతాం ప్రత్యేకించి ఎక్కడ చూసిన మహాభయంకరమైనటువంటి విపత్తులు సునామీలు భూకంపాలు సోదరుల ఆలోచించండి అల్లా సుబాన తన దైవకరం అంటున్నాడు مهلكها قبل يوم القيامة أو مؤذبها عذابا شديدا ప్రపంచంలో ఉన్న ప్రతి పట్టణాన్ని మేము సర్వనాశనం చేస్తాము లేదు దాన్ని భయంకరమైనటువంటి విపత్తులతో కుదిపి వేస్తాము సోదరుల ఎన్ని పట్టణాలు అయితే ఉన్నాయో కానీ మస్తూరా ఈ విషయాన్ని మేము మా గ్రంథంలో రాసి పెట్టి ఉంచాము అన్నాడు మొన్నటికి మొన్న మహాభయంకరమైనటువంటి భూకంపం ఇరాక్ సరిహద్దుల్లో నాలుగు వందల మంది సమాధి చేయబడ్డారు సోదరుల ఎన్ని చూడండి చరిత్ర పుట్టులను తిరిగి వేయండి ప్రతి పట్టణం కూడా దైవ శిక్షకు గురవుతుంది కారణం ఏంటంటే హిబ్ర మానవుడు గుణబాటు నేర్చుకుంటాడా లేదా సోదరుల సుబానవతారా అన్నాడు వైజాధన మేము ఎప్పుడైతే ఒక పట్టణాన్ని నాశనం చేయాలనుకుంటామో ఎప్పుడైతే ఒక పట్టణాన్ని శిక్షించాలనుకుంటామో అక్కడ విలాసవంతంగా జీవితాలు గడుపుతున్నటువంటి స్త్రీవంతుల వద్దకు మేము మా ఆజ్ఞలను పంపిస్తాము అమరణి పట్టణాల గురించి అల్లా సుబ్బాన్ తలా ప్రత్యేకించి ఎందుకన్నాడంటే పట్టణాలలో విలాసవంతమైన జీవితాలు ధనం ఎక్కువ అహంకారం ఎవరైతే ఆ విధంగా పట్టణాలలో విలాసవంతమైన జీవితాన్ని వ్యభిచారం ఎక్కువ దౌర్జన్యాలు ఎక్కువ ఆగడాలు ఎక్కువ అల్లర్లు ఎక్కువ అందుకనే పల్లెటూరు వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంటుందంటారే కేవలంగా విలాసవంతమైనటువంటి జీవితాలను గడిపేటువంటి ఆ పట్టణాల వద్దకు మేము మా ఆదేశాలను పంపిస్తాము అమరణ ముతరఫీహ ఆడ శ్రీమంతుల వద్దకు మా ఆజ్ఞలు వెళ్ళినప్పుడు ఐశ్వర్యవంతులకు మా ఆజ్ఞలు వెళ్ళినప్పుడు ఫెసూఫీ వారేమో వాటిని తిరస్కరిస్తారు ఎందుకు ధనం అడ్డుస్తుంది ఇది అనిపించినా ఇది సత్యం అనిపించినా అతనికి అహంకారం అడ్డుస్తుంది ఐశ్వర్యం ఏదనుకుంటే అది ఎప్పుడు అనుకుంటే అప్పుడు అనుభవించగలిగేటువంటి ఐశ్వర్యాలు ఉన్నాయి సోదరులరా ప్రపంచ ప్రారంభం నుండి ప్రవక్తలను తిరస్కరించిన వారిలో శ్రీమం ఎక్కువ కారణం డబ్బు ఏమిటో తెలియకుండా బ్రతుకుతున్నారు కాబట్టి ఆ విధంగా మా ఆగ్న వారి మీద రూఢీ అయిపోతుంది ఇక మేము ఆ పట్టణాన్ని సర్వనాశనం చేస్తాము నూపు జాతి ఆదుజాతి మద్యం జాతి తుబ్బా జాతి జాతి రజ్ జాతి ఎన్ని జాతులు మనకంటే బలమైనటువంటి వాళ్ళు మనకంటే దృఢమైనటువంటి వాళ్ళు మనకంటే సుఖాలను అనుభవించిన వాళ్ళు ఎత్తైనటువంటి మేడలు నిర్మించుకున్నటువంటి వాళ్ళు కొండలను పిండి చేసిన వాళ్ళు చరిత్రలో ఏమయ్యారు సోదరులారా నాకు ఇలా జరిగింది లేదంటే మీరు అందరూ నమ్ముకోండి మీకు గవర్నమెంట్ ఉద్యోగాలు వస్తాయి మీ కోర్టు సమస్యలు తీరిపోతాయి మీకు రోగాలు తగ్గిపోతాయి ఇలాంటి మభ్య పెట్టేటువంటి మాటలను చెప్పి కూడా ఇస్లాం ఎన్నటి కూడా ప్రజలను ఆహ్వానించదు సోదరులారా వాస్తవాలను ప్రజల వద్దకు తెలియజేస్తుంది ఇష్టం వచ్చిన వారు స్వీకరించవచ్చు ఇష్టం లేని వారు తిరస్కరించవచ్చు కానీ ఆయన దగ్గర జవాబు ఉంది తల అంటున్నాడు మనకాన యురీదు లాజీ లెజీ మరీదు ఎవరైతే తొందరగా లభించేటువంటి ప్రాపంచక సుఖాలను కోరుకుంటారో పెద్ద పెద్ద ఇళ్ళు మంచి మంచి కార్లు విలువైనటువంటి ఆభరణాలు దేవుడా నాకు ఈ లోకంలోనే ఇవ్వు నాకు ఈ లోకంలోనే పదవులు ఇవ్వు నాకు ఈ లోకంలోనే సుఖాలు ఇవ్వు ఎవరైతే లోకాన్ని కోరుకుంటారో తొందరగా లభించేది అల్లసుబాన తాలన్నాడు మేము వారికి తొందరగానే ఈ లోకంలోనే వాటిని ఇస్తాము ఆయన కోరుకున్నవంతా నువ్వు ఒకవేళ ప్రపంచాన్ని కోరుకున్న అంతానికి ఇచ్చేయుడు ఆయన కోరుకుంటేనే జహన్నం కానీ దాని తర్వాత మటికి మీరు భయంకరమైనటువంటి నరకానికి ఆహుతయితారు అత్యంత నికృష్టమైనటువంటి స్థితిలో ప్రతి కారుణ్యానికి దూరం అయిపోయి యుగ యుగాలు యుగ యుగాలు ఆ నరకాగ్నికి ఆహుతైపోతావు క్షణభంగురమైనటువంటి జీవితం కావాలా లేదు మేలైనటువంటి శాశ్వతమైన జీవితం కావాలా రెండు మనకే ఇచ్చాడు స్వర్గాన్ని ఎంచుకునే మార్గాన్ని ముందు పెట్టాడు అపమార్గాన్ని ఎంచుకునే స్వేచ్ఛను నీకిచ్చాడు ఆఖీరత ఎవరైతే పరలోకాన్ని కోరుకుంటాడో మరియు పరలోకాన్ని కోరుకున్న తర్వాత దానికోసం ఏ విధంగా కృషి చేయాలో ఆ విధంగా కృషి చేస్తాడు ఇంకా విశ్వాసాడో ఎవరైతే పరలోకాన్ని కోరుకుంటాడో అంటే ఒకరోజు నేను చచ్చిపోతాను చనిపోయిన తర్వాత వచ్చేటువంటి జీవితం శాశ్వతమైనది దేవానాకా జీవితంలో ప్రసాదించు అని ఎవరైతే కోరుకుంటాడో వసాలహ అసాయహ కోరుకోవటమే కాదు కోరుకుంటే రాదా జీవితం దానికి తగినట్లు కృషి చేస్తాడు పైగా విశ్వాస ఉంటాడో సృష్టికర్త ఒక్కడేనని ఆయన తప్ప మరో ఆరాధ్యుడు లేడని దైవ దూతులున్నారని దైవ ప్రవక్తులున్నారని దైవ గ్రంథాలున్నాయని వీధిరాత్ ఉందని మరణానంతర జీవితం ఉందని విశ్వాస ఉంటాడో మరియు సున్నత్ ప్రకారం ఆచరిస్తాడు అప్పుడు అతడి కృషి స్వీకరించబడుతుంది అన్నాడు అందరూ మంచి పనులు చేస్తున్నారు కానీ అందరివి స్వీకరించబడతాయా అవిశ్వాసులు కూడా చాలా మంది మంచు వాళ్ళు ఉన్నారు దాన ధర్మాలు చేసేవాళ్ళు ఉన్నారు పేదలకు సహాయాలు అందించే వాళ్ళు ఉన్నారు వితంతుల్ని ఆదుకునే వారున్నారు ఇరుగు పొరుగు సహకరించే వాళ్ళు ఉన్నారు ఎందరో ఈ లోకంలో మంచి పనులు చేసేవారు ఉన్నారు ఆ పనులకు ప్రతిఫలంగా వారికి ఇక్కడే లభించడం జరుగుతుంది కానీ పరలోకంలో లభించదు అన్నాడు విశ్వాసుల తల్లి ఐషా అది అల్ల తాలా అని అడిగారు ఇబ్నే జుదాన్ గురించి ఓ ప్రవక్త మరి జుదాన్ జీవితం మొత్తం పుణ్యకార్యాలే చేశాడు కదా జుదాన్ చేయని మంచి పని లేదు కదా అలాంటి జుదాన్ పరిస్థితి ఏంటి ప్రభక్త ము సల్లా అలిస్లా చెప్పారు ఐషా ఇబ్న జిదాన్ ఏనాడు తన నోటితో సృష్టికర్త ఒక్కడే అన్న పలుకు పలకలేదు అతడి కర్మలు మొత్తం కూడా శూన్యమే వ్యర్థమే అతడి ప్రతిఫలం ఈ లోకంలో లభిస్తుంది అన్న కాబట్టి విశ్వాస ఉండాలి పరలోక జీవితాన్ని కోరుకునేవాడై ఉండాలి దానికి తగిన కృషి ఏ ఆదేశాలైతే దైవం ఆదేశించాడో దాని ప్రకారం ఆచరిస్తూ ఉండాలి దాని తర్వాత సుబాను బానుతా అన్నాడు కుల్ల ను అందరికీ ఇస్తున్నాడు ఆయన హావులాయి వారికి వీరికి వారెవరు విశ్వాసులు వీరెవరు విశ్వాసులు మంచి వాళ్ళు చెడ్డ వాళ్ళు నీతి మంతులు అవినీతి పరులు దేవుణ్ణి నమ్మిన వారు దేవుణ్ణి నమ్మని వారు ఈ లోకమే కోరుకునేవారు ఆ లోకాన్ని కూడా కోరుకునేవారు అందరూ ప్రపంచంలో ఉన్నారు అసలు దేవుడు లేడు అనేవాడు కూడా ఉన్నారు కొల్లన్నుహావులాయి కానీ ఆయన అందరికీ ఇస్తున్నాడు మీ నచా రబ్బిక్ అందరికీ ప్రసాదిస్తున్నాడు దేవుడు లేడు అనే వాళ్ళు కూడా కోటాను కోట్లు ప్రసాదిస్తున్నాడు నాస్తికులు లేరా మరి వారికి ఎవడు ప్రసాదిస్తున్నారు హసూరా ఆయన అనుగ్రహాలు ఎవరి విషయంలో ఆగలేదు దేవుణ్ణి తిట్టే వాళ్ళకు కూడా వస్తున్నాయి చాలా మంది అనుకుంటున్నారు మాకు ఆడికి లాభం జరిగింది ఈడకపోతే లాభం జరిగింది ఎక్కడ పోతే పిల్లలు పుట్టారు ఇక్కడ పోతే మాకు వ్యాపారంలో లాభాలు వచ్చాయి మరి నాస్తికుడు వాడు ఎక్కడికి పోట్లా వాడి కూడా పిల్లలు పుడుతున్నారు వాడి పిల్లలు కూడా విదేశాల్లో చదువుతున్నారు కోటాను కోట్లు లాభాలు గడిస్తున్నారు ఎవరిస్తున్నారు ఆయన అనుగ్రహాలు ఎవరి విషయంలో ఆగలేదు అందరికీ ఇస్తున్నాడు ప్రతి ఒక్కరికి ఇస్తున్నాడు తర్వాత అల్లతో అంటున్నాడు చూడండి వాళ్ళకి ఎలాంటి మేము స్థాయిని ఇస్తున్నామో ఎలాంటి అంతస్తులు ప్రసాదిస్తున్నామో చూడండి ప్రపంచంలో కూడా ఆ ధనవంతులు వారు పొందే సుఖాలు వారికి ఉన్నటువంటి సౌకర్యాలు వీటన్నింటినీ చూస్తే చాలా ఆశ్చర్యమేస్తుంది ఒక ఎమ్మెల్యేనో ఒక ఎంపీనో ఒక మినిస్టరో ఒక కలెక్టరో చూండి అతను వచ్చేటప్పుడు ముందు వెనక ఎస్కాట్స్ అనేక మంది బాడీ గార్డ్స్ అసలు అతను పొందేటువంటి సుఖాలు అధికారాలు హోదాలు అబ్బా దర్జాత్ అక్బరు తఫ్జీలా కానీ పరలోకంలో మేము ఇచ్చేటువంటి దర్జా ఇంకా గొప్పది పరలోకంలో మేము ప్రసాదించేటువంటి ఆ శ్రేష్ఠత ఇంకా ఉన్నతమైనది అది ఎడతెగకుండా ఉండేది శాశ్వతమైన కాలానికి ఇక్కడ ఎంతున్నా ఒకరోజు ఆ దర్జా పోతుంది ఐశ్వర్యాలు పోతాయి లేదు మన ప్రాణం పోతుంది ఒకరోజు ఇదంతా విడిచిపెట్టిపోతాము వాళ్ళతో వాటిమేరు దరిజాత్యం వాటిమేరు తఫ్జీలా కానీ పరలోకంలో మేము ఇచ్చేటువంటి సుఖాలున్నాయే పరలోకంలో మేము ప్రసాదించేటువంటి ఆ శ్రేష్ఠత ఉందే యుగ యుగాలకు ఉండేది క్షణ ఈ జీవితం కోరుకుంటారా శాశ్వతమైన పరలోకం కోరుకుంటారా మన ముందే పెట్టేశాడు సోదరులరా ఈ విషయాలన్నింటినీ చెబుతూ శాంతి సమాజానికి కావలసిన పునాదిరాళ్ళు ముక్క చెక్కలైపోయినటువంటి ఈ మానవ జాతిని ఏకతాటి మీదకు పిలిచేటువంటి ఆ పునాది రాళ్ళు మానవుడు ఉన్నటువంటి దుర్మార్గాన్ని దూరం చేసి అత్యుత్తమమైనటువంటి నైతికతకు చేర్చేటువంటి ఆ పునాతులు తలకు నిండిని చెప్పాడు అందుకే నేను ముందుగా పఠించాను జాలిక మిమ్మ ఇలైక రబ్బుక మినల్ హిక్మతి ఇవన్నీ భరితమైనటువంటి విషయాలు తన ప్రభు అల్లా ఆ తాలా మీ మీద అవతరింపజేశాడు వివేచనాభరితమైనటువంటి విషయాలు శాంతి సమాజానికి కావలసినటువంటి పునాదులను అల్లా సుబాన్వతలా తన గ్రంథం ద్వారా సమాజానికి తెలియపరిచాడు వాటిలో మొట్టమొదటి విషయం لا تجعل مع الله إلها آخر فتكون مذموما مخزولا ఒక్కడైనటువంటి ఆ సృష్టికర్తను విడిచిపెట్టి మరొకరిని ఆరాధించకు అలా నువ్వు చేస్తే అపనిందల పాలైపోతావు నీ జాతి నీచమైనటువంటి స్థితిలో నరకంలోనికి ప్రవేశించాల్సి వస్తుంది